ప్రయాగరాజ్కు రైల్లో వచ్చే యాత్రికుల కోసం స్లీపింగ్ పాడ్స్ ని అందుబాటులో తీసుకొచ్చింది రైల్వే శాఖ. స్లీపింగ్ పాడ్స్ అంటే ఏం కాదు, మనకి రైల్లో బెర్తులు ఉంటాయి కదా, అదే తరహాలో ఇక్కడ పడుకోవడానికి కానీ అలాగే రెస్ట్ తీసుకోవడానికి 4 డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. సింగిల్ పర్సన్ కి విడిగా, అలాగే ఫ్యామిలీకి విడిగా, అలాగే మహిళలకి విడిగా, ఇద్దరు పర్సన్స్ ఉండేదానికి విడిగా, ఇలా 4 రకాల స్లీపింగ్ పాడ్స్ ని అందుబాటులో తీసుకొచ్చారు. ఇది సింగిల్ పర్సన్ కి కేటాయించిన స్లీపింగ్ పాడ్ అనమాట. సో ఇందులో మనం కనుక చూస్తే కనుక సైడ్ లైట్, అలాగే సైడ్ నుంచి కూడా ఎయిర్ కండిషన్ అంటే ఏసీ వచ్చేలాగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. అలాగే పైన ఒక 2 లైట్లు ఉంటాయి. ఇంకోటి మనం ఇక్కడ స్విచ్ బోర్డ్ చూస్తున్నాం, అక్కడ కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. కొంచెం స్పేషియస్ గా ఉంది కాబట్టి లగేజ్ కూడా ఇక్కడే పెట్టుకోవచ్చు అనమాట. ప్రెస్ చేస్తుంటే చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇలా చేంజ్ చేసుకోవచ్చు అనమాట లైట్లు, అలాగే ఆఫ్ చేసుకోవచ్చు. ఫ్యామిలీకి ఇచ్చే స్లీపింగ్ పాడ్ కనుక చూస్తే కనుక కింద పైన కేవలం 4 మాత్రమే ఇక్కడ అందుబాటులో ఉన్నాయి ఫ్యామిలీ స్లీపింగ్ పాడ్స్ మాత్రం. సో ఒకసారి వీళ్ళకి విడిగా ఒక గదిలాగా ఇస్తారనమాట. ఇందులో గదిలోనే అటాచ్డ్ బాత్రూమ్ తో ఉంటది ఇది. ఇక్కడ ఫ్రెష్ అవడానికి సింక్ కూడా అందుబాటులో ఉంటది అనమాట. ఫ్యామిలీలో ఒక ముగ్గురు లేదా నలుగురు ఇందులో ఉండవచ్చని వాళ్ళు చెప్తున్నారు. ఒకటి అంటే ఆరెంజ్ కలర్ మాత్రం సింగిల్ పర్సన్ కి ఇస్తారు. అలాగే గ్రీన్ కలర్ ఇద్దరు మెంబర్స్ అంటే ఇద్దరు ఉండే ఫ్యామిలీ కానీ లేకపోతే ఇద్దరు ఉండే పర్సన్స్ కి ఇస్తారు. అలాగే పింక్ కలర్, ఇది కొంచెం లైట్ పింక్ ఉంటుంది. ఈ లైట్ పింక్ మాత్రం పూర్తిగా మహిళల కోసమే ఇస్తారనమాట. ఏదైనా అనుకోని ప్రమాదాలు జరిగినా, అగ్ని ప్రమాదాలు జరిగితే కూడా పైనుంచి ఇక్కడ ఫైర్ కి సంబంధించిన రక్షణ ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశారు. ఫ్యామిలీకి మాత్రం అటాచ్డ్ బాత్రూమ్స్ లేకపోతే టాయిలెట్స్ అందుబాటులో ఉన్నాయి. కానీ ఇక్కడ సింగిల్ డబుల్ ఉండే వాళ్ళకి మాత్రం, అంటే సింగిల్ పర్సన్ డబుల్ పర్సన్ ఉండే వాళ్ళకి మాత్రం విడివిడిగా బాత్రూమ్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అది కూడా మహిళలకు విడిగా అలాగే పురుషులకు విడిగా అందుబాటులో ఉన్నాయి. ఫ్రీ వైఫై కూడా ఇస్తున్నట్లుగా కూడా నిర్వాహకులు చెప్తున్నారు. గంట కోసం సింగిల్ పర్సన్ అయితే కనుక 150 రూపాయలు పే చేయాలి. అదే కపుల్ అంటే ఇద్దరు ఉండే లెక్క అయితే కనుక 250 రూపాయలు పే చేయాలి. అలాగే ఫ్యామిలీ కోసం అయితే కనుక 450 రూపాయలు. ఇలా మూడు గంటలకైతే ఈ ఛార్జెస్ ఉన్నాయి. అలాగే 6 గంటలకి విడిగా, అలాగే 9 గంటలకి, 12 గంటలకి, 24 గంటలకి. సో ఇలా గంట నుంచి మొదలుకొని 24 గంటల వరకు కూడా ఆ రేట్స్ అంటే సమయాన్ని బట్టి కూడా ఈ రేట్స్ అనేది మనం ఇక్కడ చూడవచ్చు. ఇది ఎలా బుక్ చేసుకోవాలంటే కనుక ముందుగా వాళ్ళు ఖచ్చితంగా రైలు యాత్రికులు అయి ఉండాలని మాత్రం ఈ సంస్థ అంటే నిర్మాణ సంస్థ ప్రతినిధులు చెప్తున్నారు. ఇక్కడికి బుక్ చేసుకోవడానికి మాత్రం ప్రస్తుతం IRCTC website లో మాత్రం ఇలాంటి ఫెసిలిటీ అయితే అందుబాటులో లేదు. త్వరలో అందుబాటులోకి వస్తుందని చెప్తున్నప్పటికీ నేరుగా ఇక్కడికి వచ్చి బుక్ చేసుకోవచ్చు. అంటే ప్రయాగరాజ్ రైల్వే జంక్షన్ కి వచ్చి దీన్ని బుక్ చేసుకోవచ్చు. అలాగే వాట్సాప్ లో కూడా బుక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది వాట్సాప్ నెంబరు, టికెట్ అలాగే ఆధార్ కార్డు ఈ రెండు కనుక పంపిస్తే కనుక మేము బుక్ చేసి ఉంచుతామని కూడా చెప్తున్నారు. ఇక ఇక్కడికి వచ్చే యాత్రికుల కోసం వీళ్ళు సపరేట్ గా అంటే లగేజ్ పెట్టుకోవడానికి విడిగా ర్యాక్స్ అలాగే లాకర్స్ ఫెసిలిటీ కూడా ఇక్కడ కల్పిస్తున్నారు. ఈ స్లీపింగ్ పాడ్స్ అనేవి కేవలం కుంభమేళాన్ని దృష్టిలో ఉంచుకుని మాత్రమే కట్టినవే కాదు, అంటే 5 ఏళ్ల కోసం ఇది ప్రాజెక్ట్ ని ప్రైవేట్ సంస్థకి ఇచ్చి రైల్వే శాఖ వీటిని అందుబాటులో తీసుకొచ్చింది. అలాగే కుంభమేళాకు వచ్చే యాత్రికులు కూడా ఇక్కడ ఉండేందుకు అవకాశం ఉంది. కుంభమేళా సమయంలో లక్షల మంది జనాలు వస్తారని ఒక అంచనా ఉన్న నేపథ్యంలో కేవలం 70 మాత్రమే ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో అవి కొంచెం సరిపోని పరిస్థితి అయితే మనం చూడవచ్చు.